అరగంట క్రితం వరకు నా చెల్లి విడో విడో మామూలు విడో కాదు బావా మొగుడు పోయిన మూడో రోజునే నలుగురు దుర్మార్గులు దీన్ని తీసుకుపోయి మానభంగం ఇందాక నీకు వచ్చింది కళ ఇది వాస్తవం బావా నన్ను పర్వాలేదమ్మాజీ రాజమండ్రి వెళ్దాం రాజమండ్రి ఎందుకు అక్కడ పవిత్ర గోదావరిలో నేను అమ్మాజీ స్నానం చేసి పవిత్రంగా మా జీవితాన్ని ఆరంభిస్తాం నీలో శ్రీకృష్ణుడు కనపడుతున్నాడు రాజా ఇల్లు ఎక్కడ ఎందుకంట మాట్లాడాలి దేనికంట నీకెందుకంట ఆ పోరగాడు మన గుండెల్లోనే ఉంటా ఇంతకు ముందు నా గుండెల్లో ఉండేవాడే ఎప్పుడు మారిపోయాడమ్మా